హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. నేను ఈరోజు రవ్వ కేసరి రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా బెల్లంతోని. నేను చేసిన పద్ధతిలో చేసినట్టయితే ఉదయం చేసినా కానీ సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసినట్టయితే చాలా సింపుల్గా అయిపోతుంది రవ్వ కేసరి. పూజల టైంలో ఏ హడావడి లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టి బాండీలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోండి. దానికి దాంట్లోనే నాలుగు కప్పులు నీళ్ళైతే తీసుకుంటున్నాను. అయితే స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు సరిపోతుందండి. ఒక కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు పావు వేసుకోండి. బెల్లం పాకం అవసరం లేదు, కొద్దిగా ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టుగా కరిగిపోతే సరిపోతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. ఒక కప్పులో రెండు స్పూన్లు నూనె, రెండు స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. అయితే ఇలా చేసుకోవడం వల్ల ఈ కేసరి ఉదయం చేసినా కానీ సాయంత్రం వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, డ్రై అయిపోకుండా. ఇలా కలుపుకున్న నెయ్యిలో నుంచి స్టవ్ మీద బాండి పెట్టి బాండీలో ఒక స్పూన్ నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష దీంట్లోనే వేసేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోవాలి. దీంట్లోనే నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. నేనైతే నానబెట్టుకున్న జీడిపప్పు వేసుకుంటున్నానండి, నార్మల్ దాన్నే వేసుకోవచ్చు. కొద్దిగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని దాంట్లోనే ఇంకొక స్పూను నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు సుజీ రవ్వ అయితే వేసుకుంటున్నాను. అదేనండి బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటూ ఉంటారు కదా, అదే వేసుకొని చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అనేది చల్లారిపోకుండా మూత పెట్టి ఉంచుకొని వేసుకుంటే బాగుంటుందండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చాలా తొందరగా అయిపోతుంది రవ్వ కేసరి అయితే. ముందే వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి ముందే ముందే కలిపి పెట్టుకున్న నెయ్యి కూడా మిగిలిందంతా వేసేసుకుంటున్నాను. అయితే మొత్తం వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. దగ్గరుండి చిన్న మంట మీదే కలుపుకుంటూ ఉండాలండి. నెయ్యి మొత్తం బాగా ఇంకేలాగా కలుపుకోయి ఇక్కడ వీడియో క్లిప్లోని బాండీ కంటుకోకుండా వస్తుంది కదా కలుపుకుంటూ ఉంటే, అలా అయితే ఇంకా కేసరి అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా చేసేసుకున్న తర్వాత ఇంకా తీసేసుకోవడమే. నేను ఇక్కడ మీకు చూపించేది కేసరి చేసిన చాలా సమయం తర్వాత చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా అస్సలు డ్రై అవ్వకుండా చాలా చాలా టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. అది కూడా చక్కెరతో కాకుండా బెల్లంతోని. నార్మల్గా ఇదే టైప్లో చక్కెరతో కూడా చేసుకోవచ్చు. అప్పుడు కొద్దిగా మీరు ఫుడ్ కలర్ వాడే చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడూలా చక్కెరతో కాకుండా రవ్వ కేసరి ఇలా ఒక్కసారి బెల్లంతో ట్రై చేయండి. ఈసారి మీరు పూజలు చేసుకున్నా కానీ లేదా గుడిలో ప్రసాదంగా ఇవ్వడానికి కానీ రెండంటే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. బాయ్.